GST పన్నుల తగ్గింపుతో పేద మధ్యతరగతి కుటుంబాలకు ఎంతో ప్రయోజనం కలుగుతుందని ఎంపీ రఘునందన్ రావు అన్నారు. బుధవారం సిద్దిపేట బీజేపీ జిల్లా కార్యాలయంలో విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. ఇదే సంవత్సరం 12 లక్షలకు ఇన్కమ్ ట్యాక్స్ తగ్గించి మధ్యతరగతి కుటుంబాలకు ప్రయోజనం కలిగించిన కేంద్రం GST పన్నులు తగ్గించి పేదలకు మేలు చేసిందన్నారు. 3,000 నుంచి 15,000 వరకు ప్రతి కుటుంబానికి ఆదా అవుతుందని ఈ సందర్భంగా వారు తెలిపారు.
క్యాండిల్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ప్రతి కుటుంబం వాడుకునేటువంటి నిత్యావసర వస్తువుల దగ్గర నుంచి మొదలుకొంటే మధ్యతరగతి కుటుంబాలు ఇష్టపడేటువంటి కార్ల వైపు కూడా 1 లక్ష రూపాయల వరకు పన్ను తగ్గింపు జరుగుతూ ఉంది. సెప్టెంబర్ 22 నుంచి దీన్ని ఒక పండుగలాగా నిర్వహించాలని ప్రజలందరికీ కూడా వర్తక వ్యాపార వాణిజ్య వర్గాలు సహకరించాలని చెప్పి అవగాహన సదస్సులను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. యూరియాకు సంబంధించి ఈ మధ్యలో నేను వచ్చి మాట్లాడిపోయిన తర్వాత సిద్దిపేట జిల్లాలో కొంతమంది మిత్రులు నువ్వు